మరి వీటి మంది కలిసి ఎక్కడ ఆయేరా మా తల్లి ఎల్లవ్వ, మా అమ్మ ఎల్లవ్వ, ఏది ఎల్లవరా ఎడగాన రాదురా శివ శివనన్న శివలోకం వెళ్ళినా హరహరనన్నదా తల్లి ఎల్లగలవాయనా. తల్లి ప్రాణం వెళ్ళిపోవంగా కొడుకులకి ఏమంటే బిడ్డలకి ఏమంటే చెప్పాను, మనవరాళ్ళకి ఏమంటే చెప్పాను. అమ్మా ఎల్లవ్వ పేన పోగట పేన పోగట లడే ఓ శివమాయమ్మ. నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివా ఎల్లవ్వా. రూపురేఖలే రూపురేఖలే మాసి పాయనా నాయమ్మ. రుణాల బంధము తీరి పాయనా ఎల్లవ్వా.
రూపురేఖలే రూపురేఖలే మారి మాయన నాయవా,
సరే సరే
బంధం దేరి మాయన ఎల్లవా.
అలలే పోతున్నా బిడ్డలారా, పోతున్నా మనవరాళ్ళు, నేను వెళ్ళి వట్టిగా కుమ్మరింటి జాలింటి ఆడగట్టి పాడల్లా నలుగురు పది మంది ఊరు ఊడాల మూడు ముళ్ళ ముక్కంట పోసుకొని నేను మురిసిల్లు కట్టుకున్నరే బిడ్డలాలో బిడ్డలారా.
పోతు ఉన్నా పోతలేను కుండతోటి బొట్టతోటి పాడగట్టి వండబెట్టి ఎత్తుకోగా మోతుకోగా ఊతరాగా మరి కాడ జాగలోన బాగడా పేర బాగడా నువ్వు మన తిరిగి రాకపోతే ఎల్లవా.
అయ్యో నా మనవరాలారా, నేను వెళ్ళిపోతున్న మనవరాళ్ళు, మీరు చిన్న పిల్లలాడు సంగని ఎత్తుకొని వాడ కట్ట పొంది తిరుగుతే వీళ్ళు ఎవరు అంటే నా కొడుకు బిడ్డలు, నా బిడ్డ బిడ్డలు అని నేను సంబరపడ్డనేమో. ఓ అమ్మా ఎల్లవ్వా, కట్టిన ఇల్లు విడిచిపెట్టి, పెట్టిన పొయ్యి విడిచిపెట్టి, నువ్వు నిన్న కంచ విడిచి అమ్మా, నువ్వు అన్న మంచ విడిచిరా, నీకు పోనుతో లెక్క దొరికనేవు.
ఓ నానా రాజయ్య, ఇవాళ ఈ రోజు లోపలనే నానా నువ్వే తోవల్లా మన తల్లి ఎల్లవ వస్తుంది నానా, మన తల్లి నీకు కలిసిందాయనా నాయనా. అందుకే అన్నరే ఆపద వచ్చినాడు అవ్వ ఉండాలంటారు, బాధలు వచ్చినాడు బాబు ఉండాలంటారు, కష్టకాలం వచ్చినాడు కన్న తల్లి తండ్రి ఉండాలంటారే అవ్వా. ఇవాళ నాకు బాధలు వచ్చినాయి, నా బాబు ఉన్నారు, నాకు ఆపద వచ్చింది, నా అవ్వ ఉన్నదని ఎవరితోటి ఏమో ఎక్కువ వీరెళ్ళిపోతున్నావే అవ్వా. పోతున్నా బిడ్డలారా, పోతున్నా మనవరాలు, అయ్యా నేను వెళ్ళి పోతూ ఉన్నా, అయ్యా పండుగ అంట నేను రాను, అయ్యా పాపం అంట నేను రాను, మేము వెళ్ళి పోదురే. అయ్యో మనవరాలా, మా తాత రాజయ్య లేడు, మా అమ్మ ఎల్లవ్వ లేదని మా ఇల్లు తోలు మరి ఉండకుర్రి. ఎప్పుడు వచ్చినట్టు మా ఇంటికి వచ్చిపోరి మా బిడ్డలు ఉంటున్నారు ముగ్గురు బిడ్డలారా. నా బిడ్డ నరసవ్వ, నా బిడ్డ మల్లవ్వ, నా చిన్న బిడ్డ గౌరాల బిడ్డ, నా బిడ్డ ఎల్లవ్వ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డలారా. నా బిడ్డ మిమ్మల్ని కన్నా కానీ నీ రాతగానే లేదు బిడ్డ. గుల్లలు రే గుల్ల కన్నా గురిగడ వంటలేదు, కాకి వద్దకుండా గద్ద పడ్డకుండా మిమ్మల్ని సారి సారించి పెంచి పెద్ద ఏది బిడ్డ, మీరు ఇంటల్లో చేసినడే బిడ్డలారా. ఓ అమ్మ ఎల్లవ్వ, ఎల్ల పండుగ లేని ఇంటి లోపల పండుగ అంటే పెట్టి, దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖం వాడు పెట్టిన ఎల్లవ్వా.
రాకపోతివా ఎల్లవా.
కానీ కానీ పిల్లగా చనిపోయిన వారికి స్వర్గలోకం ఉండాలి, మన వారికి మరి మరి మోక్షాలు కలగాలి. మరి కథ గానానికి సెలవెట్టిన దాతలకైనా ముట్టి ముఖ్యం కావాలి. మరి కథ గాన గానానికి సెలవెట్టిన దాతలకైనా ముట్టి ముఖ్యం కావాలి. పట్టిన బంగారం కావాలి, కొడుకులు బిడ్డలు కోడి సంపదలు మనుడు బిడ్డలు వచ్చంత బలగాలు తోలమల తోడే ఉండి దాని దాపై ఉండాలి. మరి తోల పెద్దమ్మ తోడై ఉండాలి, దానిలో పెద్దమ్మ దాపై ఉండాలి. ఎప్పటికి వారిని ఎలా భాగ్యము వారిని ఏమో రామ రామ.